వాడు చూపి, వాడు చూపి. స్టార్ట్.
అన్న, జనాలు జనరల్గా ఎందుకు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు? అంటే
Confuse ఎందుకు అవుతారు? దానికి సింపుల్ ఆన్సర్ నా నుంచి నా అనుభవంలోకి వెళ్ళి చెప్తున్నది, రెండు ఉంటే Confusion అంతే. ఆప్షనే Confusion. ఏం టైసన్?
హ్మ్. అంతే.
రెండు ఉంటే Confusion ఉంది. ఎగ్జాంపుల్, రోడ్డు మీద స్ట్రైట్ పోతున్నా Confusion లేదు, వై జంక్షన్ వస్తే Confusion వస్తుంది. రెండు రెండు రెండుకు మించి Confusion, ఒక్క దాంట్లో Confusion లేదు.
హ్మ్. అవును.
ఎక్కడెక్కడ Confusion లేదో చెప్పండి జరా, ఎవరికి వాళ్ళు చెప్పరా బాలు, ఎక్కడెక్కడ Confusion లేదు
వాష్రూమ్కి వెళ్ళడం
అంటే ఏ వాష్రూమ్కి వెళ్ళాలి అదే?
అంతే, దగ్గర లేదు దానికి అంతా కంపల్సరీ.
అచ్చా, ఇంకా ఇంకా కొంచెం మంచిది. Confusion లేని స్థితి ఎక్కడ అనుభవిస్తున్నావు?
నిద్రలో.
అది మరి నువ్వు too much philosophical day to day life.
ఆహా! మనకొకటే వే అదే ఉందిగా ఏముంది?
ఒక్కడు సూటిగా ఆన్సర్ ఇస్తలేదా?
అంటే ఆక్సిజన్ ఏ గాలి పీల్చాలి?
ఆ!
టూ మచ్ ఏమంటారు ఇంటలెక్చువల్
ఇది అసలు Confusion కాదా?
ఫుడ్ అన్న, ఫుడ్.
ఉంటుంది Confusion.
ఫుడ్ చాలా Confusion ఉంటుంది.
Confusion.
అంటే Confusion కాస్త ఏం తినాలి అనేది
చాలా
ఏం కర్రీ తినాలి?
కూడా ఎవడు కన్ఫ్యూజ్ కాడంటే, ఇప్పుడు నేను వెజిటబుల్సే తింటాను నిర్ణయించుకుంటే Confusion లేదు.
ఏది? అంటే అందులో కూడా Confusion ఉంటది.
మా అదే చెప్తున్నా అది ఎనీ వెజిటబుల్ అంటే Confusion లేదు.
ఏ వెజిటబుల్? ఆ! హ్మ్.
అటు కాకుండా వెజిటబుల్స్ అంటే మళ్ళీ డౌట్ వచ్చింది అనుకో, మళ్ళీ
ఇప్పుడు Confusion అనేది మనుషులకు మాత్రమే ఉంటదా?
హ్మ్.
100% అసలు అన్ని దరిద్రాలు మనిషికే ఉంటాయి.
వేరే ఏ జంతువు? ఓకే. అంటే అన్ని జంతువులు క్లారిటీగానే ఉంటాయి.
వాటి Confusion లేదు, క్లారిటీ లేదు వాటికి.
ఓకే.
రెండుందే Confusion లేనంత మాత్రాన క్లారిటీ ఉన్నట్టు కాదు.
ఓకే.
Confusion లేని స్థితి అంతే, అవి క్లారిటీ ఏం లేవు వాటికి, అది తప్ప ఇంకోటి తెలియదు. కాబట్టి ఉదాహరణకి మన ఊర్లలో పెద్దోళ్ళు అంటారు, అప్పట్లో జొన్న రొట్టె తిన్నాం మేము, జొన్న రొట్టెనే ఉంది కాబట్టి అది తిన్నారు అంతే.
హ్మ్. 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 తిన్నారు. ఆ పిజ్జా బర్గర్ ఉంటే అది
అందరూ 6 గంటలకల్లా పండుకుంటుంది, 6 తర్వాత మెలుకున్న పీకేది ఏం లేదు కాబట్టి పండుకున్నాం అంతే. ఆ టైంలో టీవీ ఉండింటే అప్పుడు కూడా సీరియల్స్ చూద్దురు, ఆ టైంలో పిజ్జా బర్గర్ జొమాటో ఉండింటే ఆ టైంలో కూడా ఆర్డర్ ఇచ్చుకుందరు.
అంతే. అంతే.
ఇప్పుడు ఎవడు గ్రేటు? అన్నీ ఉండి కూడా రొట్టె తినేటోడు గ్రేటు. అన్నీ ఉండి కూడా లైట్లుండి సినిమాలు ఉండి నెట్ఫ్లిక్స్ ఉండి కూడా నువ్వు 7 గంటలకు పండుకుంటున్నావు అంటే సంథింగ్ నీకేదో అర్థమైంది లైఫ్ గురించి
అంటే వాడికి ఏ సందిగ్ధత లేదు.
లేదు ఇంకా. సో Confusion అనేది ప్రపంచం మనకిచ్చిన గిఫ్ట్.
హ్మ్.
ప్రపంచం వల్లనే Confusion వస్తుంది. ఈ కన్ఫ్యూజన్కి మంచి పేరు ఉందిరా ఆధ్యాత్మిక పరిభాషలో, ద్వైతం.
ఏంటది? ద్వైతం, అద్వైతం.
రెండు రెండే గందరగోళం, రెండే సందిగ్ధం.
హ్మ్. హ్మ్.
మనిషిని రెండు పరిచయం చేసినంత ఏది అయ్యా రండి, రెండు పరిచయం చేసినంత ఏది పరిచయం చేయదు. ఒక్కటే ఉందనుకో there is no problem, రండి welcome. So ఒక్కటే ఉందనుకో ఏ ప్రాబ్లం లేదు. ఎవరన్నా ఏదన్నా ఇంటికి రెండు ముఖ ద్వారాలు ఉంటాయా?
రెండు ఉంటాయి.
రెండు Main doors.
ఆ! ఆ! ఇంటి వెనకాల ఒకటి ఉంటుంది.
నేను ఇప్పుడు ఏమన్నా మీకు రెండు మెయిన్ డోర్ ఒకటే ఉంటుంది, అంత Confusion లేదు.
ముఖద్వారం ఒకటే ఉంటుంది. సింహద్వారం ఒకటే ఉంటుంది.
ఇంకా
సింహం వేరు, పులి.
ఇప్పుడు ఏకపత్ని వ్రతుడు, Confusion లేదు.
హ్మ్.
అట్లా మనిషి స్పిరిచువాలిటీని అర్థం చేసుకుంటుందంటే ఏ ఏ విషయాలతో తాను సంబంధం కలిగి ఉన్నాడో అయ్యారంటే నమస్కారం, బాగున్నారా, Welcome welcome.
సరే. ఫైన్.
ఏ ఏ విషయాల్లో సంబంధం కలిగి ఉన్నాడో ఆయా అన్ని విషయాల్లో ద్వైతం నుంచి బయటపడి అద్వయంలోకి అద్వైతంలోకి వస్తున్నాడు.
హాయ్.
ఇందులో ఏమైనా డౌట్ ఉందా?
హ్మ్. లేదు లేదు.
నేనేం చెప్పినా చెప్పు ఫస్ట్. కొడక చెప్పకపోతే భయం కలుగుతుంది.
అద్వైతం ద్వైతం అంటే ఏకత్వం, ఏకత్వం
పర్లేదు.
మేము మాట్లాడుతున్న topic confusion.
లేకపోవడం.
Confusion.
Why people get confused అంటే నేను ఒక ఆన్సర్ ఇచ్చినా అక్కడి నుంచి ముందుకు వెళ్తుంది. రెండు ఉన్నందుకు కన్ఫ్యూజ్ అవుతుంది అంతే. ఇది నేను నా జీవితంలో తెలుసుకున్న నా జవాబు ఇది.
హ్మ్.
రెండు లేకపోతే Confusion లేదు. ఊర్లో ఒకటే దేవాలయం ఉంటే ఏ దేవాలయానికి వెళ్ళాలన్న Confusion లేదు.
హ్మ్.
ఊర్లో ఒకటే ఛాయ్ డబ్బా ఉంటే ఏ ఛాయ్ డబ్బాకి వెళ్ళాలన్న Confusion లేదు.
ఒకటే తేడా భూమి కాబట్టి.
ఈ భూమి మీద ఒకటే దేవుడు ఉంటే ఏ దేవుడు అన్న Confusion లేదు.
హ్మ్.
ఒకటే మతం ఉంటే ఏ మతం అన్న Confusion లేదు.
హ్మ్.
రెండు వచ్చే కన్ఫ్యూజన్కి అంకురార్పణ జరుగుతుంది. సో కన్ఫ్యూజన్స్ ఉంటే మనం ఎండ్ చేసుకోవాలి. సో ఇప్పుడు జీవితం అంటే ఏంది టైసన్? మామూలు సాదాసీదా పరిభాషలో మనిషి ప్రయత్నం చేస్తున్నది ఏ విషయాల్లో అతను కన్ఫ్యూజ్ అవుతున్నాడో ఆయా విషయాల్లో Confusion నుంచి బయటకు రావడం ఒక్కదాన్ని పట్టుకుంటూ వస్తున్నాడు. నేను అనుకున్న ఆ చేద్దాం ఇది చేద్దాం ఇంకా అవేవి కాదు, నేను లైఫ్ అంతా కిరాణా కొట్టు పెట్టుకుంటాను అంటే అతను కంక్లూజన్కి వస్తున్నాడు కదా.
హ్మ్.
అట్లా తనకు సంబంధించిన అన్ని విషయాల్లో కంక్లూజన్కి వస్తే, ఏ నమస్కారం welcome. So అన్ని విషయాల్లో కంక్లూజన్కి వస్తే స్టోరీ ఎండ్ అయిపోయింది. కృష్ణుడికి సారి చెప్పు
బాయ్.
అట్లా. నీకు ఎక్కడ ఏ విషయంలో కన్ఫ్యూజన్స్ ఉన్నాయా? నేను మాట్లాడినంతసేపు ఆలోచిస్తున్నా, నాకు ఏ విషయంలో కన్ఫ్యూజన్స్ లేవు.
హ్మ్.
నాకు మొత్తం కన్ఫ్యూజనే ఉంది. లైఫ్
ఏ విషయాల్లో Confusion ఉంది మీకు?
మొత్తం లైఫే Confusion ఉంది. పుట్టుక ఏంది, మరణం ఏంది, ఈ గమనం ఏంది, ఈ కొత్త కొత్త వ్యక్తులు
Confusion అన్న.
డౌట్ ఉందా, Confusion ఉందా?
పరిచయం, మొత్తం కన్ఫ్యూజే
డౌట్కి కన్ఫ్యూజన్కి ఏమైనా తేడా ఉందా సార్?
ఖచ్చితంగా ఉంది.
ఏంటది
డౌట్ అంటే మనం ప్రశ్నించే తత్వం, Confusion అంటే వాళ్ళు చెప్పింది
Confusion?
సంశయం.
నమ్మాలి, వీడు నచ్చింది నమ్మాలా, అసలు ఏది నమ్మాలో ఏది
ఉందా లేదా?
అంటే డౌట్ అంటేనేమో ఒక విషయం అసలు తెలియదు,
నమ్మకూడదు,
ఎస్, అవును.
Confusion అంటేనేమో తెలుసు మనకు,
సగం సగం తెలుసు.
కానీ ఏం చేయాలో తెలియదు.
తెలుసు ఇది ఉంది ఇది ఉంది రెండు తెలుసు. ఈ రెండిట్లో ఏదన్నా చోట Confusion ఉంది.
యా, అవును. ఎస్.
ఇది అంటే తెలియకుండా Confusion రాదు. ఏ విషయం గురించి కన్ఫ్యూజ్ అవుతున్నామో ఆ విషయం ఉంది భూమి మీద.
యా.
డౌట్ అనేది లేని విషయం గురించి కూడా వస్తుంది. ఇది ఒక్కటే సైద్ధాంతికమైన తేడా.
ఏం తెలియనప్పుడు డౌట్ వస్తుంది.
కరెక్టే.
కొంచెం తెలిసినప్పుడు కొంచెం
తెలిసిన తర్వాత Confusion వస్తుంది. ఇప్పుడు ఇద్దరు అమ్మాయిలు, ఈ అమ్మాయా ఆ అమ్మాయా,
మొత్తం తెలిస్తే Confusion లేదు, మళ్ళా కొంచెం తెలిసడం వల్ల Confusion ఉంది.
నేను చెప్పేది కన్ఫ్యూజ్ అవ్వాలంటే ఖచ్చితంగా దేని పట్ల కన్ఫ్యూజ్ అవుతున్నావు అవి రియల్గా తెలిసి ఉండాలి మీకు. అవి మోర్ ఎక్కువ మీకు అవైలబుల్ ఉండటం వల్ల Confusion వచ్చింది. ఒక్కటే ఉంటే Confusion లేదు.
అంటే Confusion థాట్ మన మైండ్లో ఉండడం వల్ల కన్ఫ్యూజ్ అవుతున్నాం అని నేను అనుకుంటున్నాను.
కాదు కాదు, చూసింగ్ దగ్గర ప్రాబ్లం వస్తుంది.
చూసింగ్ దగ్గర ఉంటుందా?
Confusion బేసికల్ ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయ్యింది, మేనిఫెస్ట్ అయ్యే ఉంది. ఇప్పుడు ఎంపీసీయా లేకపోతే బైపీసీయా
సరే, how to overcome the confusion, how to overcome the confusion,
అంతే. ద్వైతం overcome లేదు అసలు. యాక్చువల్లీ అది ఓవర్కమ్ అనే పదం మనకి భాషలో అందంగా ఉంటుంది అంతే.
యా,
అధిగమించడం ఎలా, Confusion
అసలు దేన్ని మనసు అధిగమించదు, అర్థం చేసుకోవడం వరకే ఎండ్ అయిపోతుంది.
అంతే.
అది బైక్ కాదు అధిగమించి ఇంకో బైక్ని ఓవర్టేక్ చేయడానికి, మనం ఊరికే భాషలో వాడతాం అంతే.
ప్రపంచం పాలన.
భయ డోర్ పెట్టావా?
సో ఇది ఏది నీకు కావాలో తెలిస్తే అయితే మనం ఫిక్స్ చేస్తూ రావాలి. దీనికి మీరు అడిగినంత ఈజీగా లేదు దాని జవాబు,
లాక్ పైన టవర్ బోల్ట్ అని పెట్టారు.
ఫిక్స్ చేస్తూ రావాల్సిందే. సో ఏ ఏ విషయాలతో నువ్వు సంబంధం కలిగి ఉన్నావు, ఏ ఏ విషయాలతో నేను సంబంధం కలిగి ఉన్నావు, ఏ విషయాలతో త్రిముఖ ఈ సారు సంబంధం కలిగి ఉన్నాడో దేనికది మారుతుంది.
ఉమ్.
ఫుడ్ విషయంలో మారుతుంది, బట్టల విషయంలో మారుతుంది, ఎక్కడ పడుకోవాలి, ఎవ్రీథింగ్ మనందరం సేమ్ చేస్తున్నాం కానీ సేమ్ చేయట్లే.
ఉమ్.
నిద్రపోతున్నాం మనం ఒకేలా నిద్రపోవట్లే, తింటున్నాం కానీ ఒకటే తిండి తినట్లే. అవన్నీ మన చాయిస్ల వల్ల ఏం తినాలనే కన్ఫ్యూజన్స్. అట్లా కాకుండా ఎవరికి వాళ్ళు ఫిక్స్ చేస్తూ రావాలి. ఇదే స్పిరిచువాలిటీ మనకు చెప్పేది. ఏం తింటామో ఫిక్స్ చేయ, లైఫ్ అంతా అదే తిను,
ఆచరించడం ఎలా
ఫిక్స్ చేయడమే. ఒక్కొక్కటి ఫిక్స్ చేస్తూ రండి. ఇప్పుడు ఏ బట్టలు వేసుకోవాలి, ఇప్పుడు మీరు వైట్ ఫిక్స్ చేశారు కదా, Confusion లేదు చూడండి.
అంటే బట్టలలో నాకేం కన్ఫ్యూజన్
ఏది ఫిక్స్ చేస్తారో అందులో Confusion ఉండదు.
అసలు నాకు
బట్టలల్లో కాదు, ఏది ఫిక్స్ చేస్తారో అది Confusion ఉండదు.
ఫిక్స్ ఇక్కడ వాటర్ ఫిక్స్
మీరు కన్ఫ్యూజ్ టాపిక్ అన్నారు కాబట్టి కన్ఫ్యూజ్ గురించి చెప్పినా కానీ అసలు Confusion లేదు, పిచ్చ క్లారిటీ ఉంది ప్రతి దాంట్లో నాకు.
Whatever it may,
ఇప్పటిదాకా చార్టెడ్ అకౌంటెంట్ కాడ కూర్చొని డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్టులని డిఫరెంట్ డిఫరెంట్ మాడ్యూల్స్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడ్లో డిఫరెంట్ డిఫరెంట్ వేల అదే సబ్జెక్ట్ని డివియేషన్ లేకుండా అదే ఎజెండాలో మాట్లాడించిన.
అది ఓకే. నేను అంటున్నది అది ఓకే.
ఎగ్జాంపుల్ చెప్తున్నా, Confusion లేదన్నా ఏమి
నేను అంటున్నది ఇప్పుడు మీరు మీ డ్రెస్ ఒక ఎగ్జాంపుల్ అంతే. మీకు ఏది ఫిక్స్ చేయబడ్డదో ఆ విషయంలో Confusion లేదు. సరే, Confusion లేకపోతే మంచిదే,
చేస్తాం, మనం చేస్తాం.
అంటే ఒక్కసారి మనం దాన్ని
మళ్ళీ
ఇంకా అది జీవితకాలం మారకూడదు.
మారదు
ఇప్పుడు చిన్నజీయర్ స్వామి వేసుకుంటాడు, ఏ బట్టలు వేసుకోవాలని అతనికి డౌటే రాదు, అది ఫిక్స్ అయిపోయింది. కాషాయం స్వామి వివేకానంద
అంతే.
Confusion వల్ల మానసిక ప్రశాంతత ఏమైనా డిస్టర్బ్ అవుతుందా?
100% అవుతుంది.
యా, ఉంటుంది అందులో.
డోలాయమానం Confusion నుంచి తొందర బయట. ఇప్పుడు ఇదా అదా అంటే తక్కువ సమయంలో నువ్వు కనుక చూస్ చేసుకోగలిగితే there is no problem. కానీ ఈ రెండింటిని చూస్ చేసుకోవడం మధ్య సమయం పెరుగుతూ వచ్చిందను, then you experience little mental concoction వస్తుంది.
అది క్లియర్ అయ్యే వరకు అంతే ఉంటుంది. అది క్లియర్ అయ్యే వరకు అంతే ఉంటుంది.
100% 100%
సబ్జెక్ట్ కన్క్లూజన్కి వచ్చింది సబ్జెక్టు.
అయిపోయింది.
అయితే నేను చెప్పాలనుకుంటున్నా, సాధారణ మైండ్ ద్వంద్వంలో ఉంటుంది.
కమాన్.
ద్వంద్వంలో ఉన్న మైండ్ ఎట్లా కన్ఫ్యూజన్లో ఉంటుంటుంది. మీరు దాని ఏమంటారు, ద్వంద్వం కాకుండా ఇంకోటి ఏకత్వాన్ని అనుభవిస్తారు కాబట్టి మీరు కన్ఫ్యూజన్లో ఉండరు.
అద్వైతం.
అది నేను చెప్తున్నా, యాజ్ ఫర్ మెటీరియల్ వరల్డ్ కాకుండా మ్యాచ్యూరిటీ లెవెల్ మీరు చెప్పేది.
ఒప్పుకుంటున్నా, I agree.
But సాధారణ మైండ్ కన్ఫ్యూజ్ కాకుండా ఉండడం ఎలా?
అదే చెప్తున్నా, ఏ ఏ విషయాలతో నువ్వు సంబంధం కలిగి ఉన్నావో అవి ఫిక్స్ చేస్తూ రావాలంతే. ఒక 2-3 మంత్స్లో మొత్తం ఫిక్స్ చేయొచ్చు,
మొత్తం అంటే లైఫ్ సంబంధం మొత్తం ఎండింగ్ వరకు.
మొత్తం ఎవ్రీథింగ్. ఇప్పుడు నేను చిన్న మీకు చెప్తా, మీరు ట్రెస్ట్ ఇప్పుడు ఎక్కడ కూర్చుంటారు ఇంట్లో ఫిక్స్ చేయండి.
యాహ్! హ్మ్.
తద్వారా ఎక్కడ కూర్చోవాలన్న సందిగ్ధం పోయింది. ఏ బెడ్ మీద పడుకుంటారో ఫిక్స్ చేయండి, ఏ బట్టలు వేసుకుంటారో ఫిక్స్ చేయండి.
ఓకే. అంటే ఫిక్స్ అయిందంటే ఇంకా అదే ఉండాలి.
ఇంకా అది లైఫ్ అంతా అది. ఇప్పుడు రాముల వారికి ప్రసాదం ఉంటుంది, తిరుపతి లడ్డు ఫిక్స్ చేశారు కాబట్టి Confusion లేదు.
యాహ్! ఓకే.
ఇప్పుడు ఒకరోజు లడ్డు, ఒకరోజు ఇంకేదో పంచుతున్నారు అనుకో, జనాలకు ఎప్పుడు Confusion వస్తుంది.
హ్మ్. యాహ్!
ఫిక్స్ చేశారు, everything is fixed,
ఇంకా
నువ్వు ఫిక్స్ చేసింది నీకు అవైలబుల్ లేకపోతే ఒక టైంలో.
that doesn't matter. ముందైతే ఫిక్స్ చేయి.
ఓకే.
నిజంగా ఫిక్స్ చేస్తే నువ్వు అవైలబుల్ అని తెలిసి 6 రోజుల ముందే తెచ్చిపెట్టు. అంతెందుకు, 2 రోజుల తర్వాత పెట్రోల్ బంకులు బంద్ అయితే అని తెలిసింది అనుకో, ఈ రోజే పోయి నిలబడతావు నువ్వు.
ఆ!
అంటే నీకు తెలిసిందనుకో, నీకు 100% కావాలని.
మీరు ఫిక్స్ చేసారా మొత్తం డ్రెస్ గురించి మీది?
100% నేను ఫిక్స్ చేసిన డ్రెస్ కాదు, కంఫర్ట్.
ఆ! కంఫర్ట్ చేసారు. నేను డ్రెస్ అంటే మొన్న మీది వేరే ఉండే. ఇప్పుడు వేరే మారుతుంది.
లేదు, నేను డ్రెస్ కలర్ ఫిక్స్ చేయలేదు ఇంకా. కలర్ ఎప్పుడు ఫిక్స్ చేయను, కలర్స్ బాగున్నాయి నాకు, ఏ కలర్ అయినా ఒకటే.
ఓకే. యాహ్!
నేను ఫిక్స్ చేసిన కంఫర్ట్ అంటే వేసుకుంటే నాకు వేసుకున్నట్టు ఉండకూడదు, ఒక్కటే చూస్తా. దాని కాస్ట్తో పని లేదు, అది బ్రాండ్తో పని లేదు.
సార్ ఒక మనిషి అంటే హ్యూమన్ బీయింగ్ ఒక మనిషి ఎప్పుడైనా ఏదైనా ఒకటి అంటే ఫిక్స్ చేస్తాడా ఎప్పుడైనా లైఫ్‌లో?
చేస్తారు, ఎందుకు చేయరు? అయ్యో 100% ఫిక్స్ చేయరు. మీరే ఎన్నో చేసింటారు ఫిక్స్.
ఏంటి సార్ ఏమది?
మీ హెయిర్ స్టైల్
ఆ! ఇది అయితే ఇట్లనే ఉంటది.
ఫిక్స్ అయింది కదా, అంటే మీరు ఎన్నో ఫేస్ చేశారు.
Right, done. Okay. Yeah!
తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్పులు ఎక్కడ వదలాలో ఫిక్స్ చేస్తున్నాం.
Yeah!
మీరు 100% అట్లీస్ట్ పాటిస్తారు.
అవును.
మీరు అట్లీస్ట్ నాకు తెలిసినంత వరకు మంచం మీద ఎటు సైడ్ పడుకోవాలి కూడా ఫిక్స్ చేయబడ్డది, అది మారదు, ఫిక్స్ చేయబడ్డది.
అవును.
అటనే మీరు ఏ సబ్బు వాడతారో ఫిక్స్ చేయబడ్డది దాదాపు.
అవును. యాహ్!
లేదా సబ్బు పట్ల మీకు ఏ ధారణ లేదు, Confusion లేదు. సబ్బున్నా ఓకే, సున్నిపిండి ఉన్నా ఓకే అంటే నో ప్రాబ్లం.
ధారణ మీన్స్ బిలీఫ్ సిస్టమ్.
అంటే మీరు నమ్మిన ఒక ఆలోచన అట్లా మీరు బోల్డ్ అని ఫిక్స్ చేశారు, అందులో ఏం డౌట్ లేదు.
బిలీఫ్
సూపర్.
ఇల్లు కూడా ఫిక్స్ ఉంటుంది రోజు రోజు ఇంటికైతే పోము కదా.
100% అదే కదా సొంత ఇల్లు అంటేనే ఫిక్స్ అయిన ఆలోచన
ఇల్లు ఒకటి ఫిక్స్ ఉంటది.
మేము అట్ట అనుకునే వచ్చినాం.
పడుకున్న బెడ్.
వీళ్ళు వీళ్ళు అంటే ఉంటుందా అది ఇది అంటే ఏం కాదు మనీ లేదు రాని
అంతే.
యాహ్! అంతే. ఇంకోటి సార్ వాస్తవంగా వస్తూ వస్తూ కొన్ని పళ్ళు తీసుకున్నాను అనుకున్నా. ఆ రోడ్లో ఒక్క బండి లేడు అక్కడ.
పర్వాలేదు, మీరు వచ్చారు చాలు.
ఏ పనులు ఇప్పించే పోవాలి అలా. అదే అదే అది క్లారిటీ.
ఇప్పిద్దాం. నో తీద్దాం తీసుకోద్దాం.
ఆడ మొత్తం విలేజ్ ఫ్రెష్ ఆడందో వెతికైనా పోయి పట్టుకురావాలి.
దాని సరే. అదొకటిను then ఇంకొకటి ఏమంటే నాకు తెలిసిన వరకు కొంచెం రైస్ బ్యాగ్ ఒకటి. నేను ఈసారి చేసి ప్రొవైడ్ చేస్తాను.
దేనికి why not necessary.
Just నాకు ఎలా అనిపిస్తుంది సార్ అది.
సరే, అయితే మనం టాపిక్ ఎండ్ చేద్దాం. కన్ఫ్యూజన్కి ఇంతే. నేనైతే పుస్తకాలు చదివి కాబట్టి నాకు ఉండే కన్ఫ్యూజన్స్, నేను Confusion మొత్తం పోదని తెలుసుకున్నా.
నాకు ఇట్లా.
నీకుంది, నాకు Confusion ఉండడం క్లోజ్ చేసాను.
అంశాల వారి Confusion ఉంటుందని తెలుసుకున్నా. దీనికి మీరు ఓకే చేస్తున్నారా లేదా?
నిమిషాల వారీగా.
అంటే Confusion మొత్తానికి ఉండదు, అంశాల వారీగానే ఉంటుంది.
అవును.
యా
అంశాల వారి Confusion ఉంటుంది. సో అంశాల వారి కన్ఫ్యూజన్స్ని అంశాల వారీగా సెటిల్ చేస్తూ వస్తే ఓవరాల్ Confusion పోతుంది.
యా
అట్లా లైఫ్లోకి వెళ్ళి Confusion పోతుంది. ఎట్లా ఉంటుందంటే ఈ గదిని చీకటి చేయాలి, ఒక్కొక్క కిటికీ వేస్తూ వస్తే చీకటి అవుతుంది తప్ప నువ్వు హఠాత్తుగా చీకటి చేయలేవు.
చేయలేం. రైట్ సార్, కరెక్టే.
దీన్ని ఫిక్స్ చేయి, దీన్ని ఫిక్స్ చేయి, దీన్ని ఫిక్స్ చేయి, దాన్ని ఫిక్స్ చేయి, ఆ చివరిది ఫిక్స్ చేస్తుంటే కంప్లీట్ చీకటి ఎస్టాబ్లిష్. అట్లనే Confusion కూడా దూరం అవుతుంది ఖచ్చితంగా. బట్ ఏ ఏ విషయంతో నీకు సంబంధం ఉందో, ఏ ఏ విషయంలో కన్ఫ్యూజ్ అవుతున్నావో ఫస్ట్ చూడాలి. ఇప్పుడు నా లైఫ్లో బిగ్గెస్ట్ Confusion ఏం తెలుసా? అసలు బతకాలన్నా వద్దా? నేను ఫిక్స్ చేసినా బతుకుదామని.
అవునా, చచ్చిపోయినావా 1998 2009లో మీరు చచ్చిపోయారు.
అది మనసుకు సంబంధించింది ఆలోచనను పొందబెట్టినంతే. మనం ఉందాం, ఇంత మంచి టెక్నాలజీ ఉంది, ఇంత మంచి ఇల్లు ఉంది, గాలి ఉంది, మన లోపల ప్రాబ్లం లేకపోతే ఉండొచ్చు అనిపించింది నాకు, అంతే. ఇది చూపిద్దాం సరే. ఇలా ఇది వచ్చింది 1 lakh subscribers అయినందుకు యూట్యూబ్ అమెరికా నుంచి పంపించింది
ఓ
కంగ్రాచులేషన్స్, కంగ్రాచులేషన్స్.
బాగుంది సార్,
మరి
ఇది.
కంగ్రాచులేషన్స్.
1 మిలియన్ అయితే ఏమొస్తుందో?
ఇట్లాంటిది కొంచెం గోల్డ్ కలర్ వస్తుందంట.
గోల్డ్ వస్తుంది
అంటే ఇది ఓకే, దీని ద్వారా ఏమన్నా
చిన్న రికగ్నిషన్ అంతే.
మనీ జనరేట్ అవుతుందా?
లేదు,
అంటే మీకు యూట్యూబ్ ద్వారా ఏమన్నా డబ్బులు
సార్, వ్యూవర్స్ పెరిగితే వస్తాయి కదా.
మాట్లాడుతూ చిన్నపిల్లలకి జర మాట్లాడలేరా?
Okay okay okay, done done.
ఇప్పుడు యూట్యూబ్ వ్యూవర్స్ ఉన్నారు కదా, దీని ద్వారా ఏమన్నా యూట్యూబ్ ద్వారా వస్తుంది?
ఇప్పుడు యూట్యూబ్ వల్ల నేను మనీ జనరేట్ చేస్తున్నా 100%.
అది నా ప్రశ్న.
అంటే యూట్యూబ్ అనేది ఇప్పుడు అంటే ప్రొఫెషనల్గా చేస్తున్నట్టు నేను దానికి మానిటైజేషన్ ఆ ప్రక్రియలన్నీ పూర్తయి ఒకసారి అసలు బలి లోపల బలి మెరుస్తుంది కదా అసలు.
ఓకే
మొత్తం లెక్క ఉంది.
సీఈఓకి ఇయ్యరా?
సీఓ అంటే
EFGH CEO landscape సీఈఓకి మర్చిపోతే ఎట్లా?
మీరే ఇయ్యాలి, నేనెట్లా ఇస్తా?
సీఈఓ ఉంది, అట్లనే చుట్టూ నాటన్నిటిని కూడా ది. నాకు బాగా ఇవన్నీ వీడియోలో పైన ఉన్నాయి, ఇవన్నీ రావాలి, చుట్టూ ఉన్నాయి.
సార్ నాకు ఒకటి ఒక
ఇది ఎండ్ చేద్దాం కాన్వర్జేషన్.
Yeah okay done.
ఇంకోటి, యూట్యూబ్ కూడా మనకి షీల్డ్ పంపించే ముందు అసలు కన్ఫ్యూజన్స్, అది వ్యక్తి లేడు కదా, ఒకటి టెక్నాలజీ మాట్లాడుతుంది మనతో, అసలు ఏ కన్ఫ్యూజన్స్ లేకుండా డీల్ చేస్తుంది.
అవును అవును.
ప్రతి ప్రశ్న Confusion దూరం చేయడానికి. మీరేనా ఫామ్ నింపుతున్నది, మీరేనా? ఎస్ అని కొట్టు. ఆ తర్వాత మీ ఛానల్ పేరు ఇదేనా అయితే కొట్టండి.
ఓకే. ఎస్.
ఇది ఓకే అయితే 3 సార్లు చెక్ చేసుకోండి అంటుంది స్పెల్లింగ్తో సహా. ఓకే, మీ URL ఇదేనా, don't type, copy and paste అంటది.
ఓకే.
టైప్ చేస్తే ఏదో ఒకటి అక్షరాన్ని మిస్ చేస్తుంది. 20-30 అక్షరాలు ఉంటాయి.
అవును.
XYZYTP copy and paste.
copy and paste ఉంది.
ఇప్పుడు ఇది ఓకే. రిడెంప్షన్ కోడ్ వచ్చింది, కాపీ అండ్ కోడ్ పేస్ట్ చేయి. పేస్ట్ చేసిన తర్వాత నీ పేరు ఎట్లా రావాలి, ఇట్లనే రావాలన్నా, నువ్వు ఎట్లా కొడితే ఎట్లా. సో ఇప్పుడు ఇట్లా వస్తుంది, ఇది నీకు ఓకేనా ఆలోచించుకుని 2 సార్లు 3 సార్లు ఎస్ బటన్ నొక్కాలి.
ఓకే.
థర్డ్ టైం కొట్టిన తర్వాత లాస్ట్ టైం చెప్తుంది, if you press yes button there is no going back.
మళ్ళీ బ్యాక్
ఖచ్చితంగా. అలాగే ఉదాహరణ Kanth'Risa బదులు కాంతి పుష్ప అని పెట్టాను, కాంతి పుష్ప అని వస్తుంది. అది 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 అది
నేను రాజు పుష్ప, కాంతి పుష్ప, what rhyming.
చెప్తున్నా. So అంత అది ఎంత Confusion పోవడానికి. సో మనం సోక్రటిక్ పద్ధతి అన్నట్టు ఇది ఒకటేసారి దూరం చేయలేం. ఏ అంశంలో Confusion ఉంది, ఇది అయిందా, ఈ రోజుకి ఇది చాలు, రేపు మాట్లాడుకుందాం, తెలిసింది అట్లీస్ట్ ఏ విషయంలో Confusion ఉంది, will deal it later అని చెప్తాం. సో ఇది ఎవరెవరైతే సబ్స్క్రైబర్స్ ఉన్నారో వాళ్ళందరికీ, అంటే వ్యక్తిగా ఏం లేదు, అందరు కలిస్తే మనకు ఉంది.
చాలా చాలా రైట్.
ఇది ఎక్స్ట్రా తెప్పించుకోవచ్చు అంట కూడా.
సెలబ్రేట్ చేయాల్సిన మూమెంట్ ఇది, celebrate.
Yes, tata, bye bye. అందరూ ఒకసారి బాయ్ చెప్పండి.
Bye.
Bye.
Don't get confused.
జై హింద్, జై భారత్, జై తెలంగాణ.
బాయ్.
మన.